పరస్పర సుంకాల అంశంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు ఎదురుదెబ్బ తగిలింది. అత్యవసర అధికారాల చట్టం కింద దిగుమతులపై ట్రంప్ భారీ సుంకాలను విధించకుండా ఫెడరల్ ట్రేడ్ కోర్టు అడ్డుకుంది. ట్రంప్ తన అధికారాన్ని అతిక్రమించారని, అమెరికా వాణిజ్య విధానాన్ని తన ఇష్టాయిష్టాలపై ఆధారపడి ఉంచి ఆర్థిక గందరగోళానికి దారితీశారని వ్యాజ్యాలు దాఖలయ్యాయి. వీటిపై విచారణ జరిపిన న్యూయార్క్లోని కోర్ట్ ఆఫ్ ఇంటర్నేషనల్ ట్రేడ్ అత్యవసర అధికారాల చట్టం కింద దిగుమతులపై ట్రంప్ భారీ సుంకాలను విధించకుండా తీర్పు ఇచ్చింది. ఐఈఈపీఏ చట్టం ఇచ్చిన అధికారాన్ని మించి అధ్యక్షుడు వ్యవహరిస్తున్నారని కోర్టు వ్యాఖ్యానించింది. సుంకాలను సాధారణంగా కాంగ్రెస్ ఆమోదించాలి, కానీ దేశ వాణిజ్య లోటు జాతీయ అత్యవసర పరిస్థితికి సమానం కాబట్టి తనకు చర్యలు తీసుకునే అధికారం ఉందని ట్రంప్ చెబుతున్నారు. ఒక దశలో ప్రపంచంలో చాలా దేశాలపై ఆయన సుంకాలు విధించడంతో మార్కెట్లు కుదేలయ్యాయి. న్యూయార్క్లోని కోర్టు తీర్పుపై శ్వేతసౌధం ఎలాంటి ప్రకటన చేయలేదు. అప్పీలు చేయాలని భావిస్తున్నట్లు సమాచారం.